నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగన్ ప్రభుత్వం వైఫల్యాలను, స్థానిక ఎమ్మెల్యే జగ్గిరెడ్డి అవినీతిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. ఈ నెల 20న మండపేట నందు జరగబోయే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభ కోసం రావులపాలెం కాపు కళ్యాణ మండపంలో టీడీపీ, జనసేన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు గారి సభ కోసం ఇన్ఛార్జ్గా నియమించిన తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ మరియు తెలుగుదేశం, జనసేన 4 మండలాల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కడ మండపేటలో ఇరు పార్టీల నాయకులు, ఈ జిల్లాకు సంబంధించిన, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన పెద్దలు అందరూ కూర్చుని కార్యోన్ముఖం చేయడం జరిగింది. దానికి మండపేట కొత్తపేట నియోజకవర్గం పక్కన ఉంది. ఒక 40,000 మందిని టార్గెట్ గా తీసుకురావాలని వారు నిర్దేశించడం జరిగింది. కానీ మీ అందరికీ తెలుసు, ఎంతవరకు ఏది సాధ్యమైతే, ఎంతవరకు అవకాశం ఉంటే అంత మేర ఇది ఎన్నికల ముందు జరిగే సమావేశం. దీని యొక్క ప్రభావం రేపు ఎన్నికల మీద ఉంటుంది. కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటే రెండు పార్టీలకు కూడా బలమైనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో మండపేటలో జరిగిన, కొత్తపేటలో జరిగిన, అమలాపురంలో జరిగిన ఇదంతా ఒకే సభగా భావించాలి. ఈ జిల్లాకు సంబంధించిందైనా అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన సభగా భావించి దాన్ని విజయవంతం చేయడం ద్వారా తెలుగుదేశం, జనసేన పార్టీలకి తిరుగు లేదు. రేపు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీని తరిమి కొట్టడానికి ప్రజా చైతన్యం, ప్రజాస్పందన అపూర్వంగా ఉందనేది రేపు సభ రోజునే నిర్ణయమైపోయే విధంగా జన సమీకరణ జరగాలి. ఆ జన సమీకరణ కోసం కొత్తపేట నియోజకవర్గం మీద ఎక్కువగా వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కారణం ఆలమూరు మండలం దగ్గర, కారణం రావులపాలెం మండలం దగ్గర, పక్కనే కొత్తపేట, ఆ పక్కనే ఆత్రేయపురం, బొబ్బర్లంక నుంచి మోడీపురం చూసుకున్నా 50 కిలోమీటర్ల లోపల పరిధిలోనే నియోజకవర్గం ఉంది. అంచేత ఉభయ పార్టీల నాయకులు ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ మండలానికి ఆ మండలం అందరూ కూడా మాట కలుపుకుని పెద్ద ఎత్తున బయలుదేరి విజయవంతం చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. రేపు ఎల్లుండి అవతలండా పండగ రోజులు, 17వ తారీఖు కూడా పండగ ప్రభావం ఉంటుంది మనందరి మీద. ఇక ఉండేదల్లా 18, 19 ఈ రెండు రోజులు 17 నుంచి 18, 19 వరకు అందరూ ఎక్కడ మీటింగ్ జరిగినా మన నుంచి మన ప్రజలు తరలి వెళ్ళారంటే దాని యొక్క ఫలితం, ప్రభావం మనకు ఉపయోగపడుతుంది. అందుచేత ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుంచి భారీ స్థాయిలో తరలి వచ్చి మండపేట సభ విజయవంతం చేయాలి. ఇది ఇరువురు నాయకులు కూడా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వారిద్దరు కూడా చాలా మంచి వేవ్లెంగ్త్తో ఉన్నారు, మంచి ఒక అభిప్రాయంతో ఉన్నారు. వారి లక్ష్యం ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి. అదే ఒకే ఒక లక్ష్యం. ఈనాడు ఇరు పార్టీ నాయకులు కూడా ముందుకెళ్తా ఉన్నారు. అందులో మిగతా అన్ని సెకండరీ చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా పక్కన పెట్టి ఈ సభను విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ బాధ్యతను మనం నెరవేర్చాలి. దానికి మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, పండగ 3 రోజులు ఎలాగ తప్పదు వదిలేద్దాం. 17 నుంచి అందరూ ఫాలోఅప్ చేసుకుందాం. 20వ తారీఖు అంటే ముందెళ్తే మనకి అక్కడ గుర్తింపు కూడా ఉంటుంది. కొత్తపేట నియోజకవర్గం నుంచి ఈ స్థాయిలో ఎంతమంది వచ్చారనేది. 3 గంటలకల్లా మనం చేరుకుంటే లేదా జాబ్లో పట్టడం, లేదా మిగతా వాళ్ళు ముందు వెళ్ళిపోవడం, మనం వెనకాల వెళ్ళినా అది గుర్తింపు వచ్చినట్టుగా తెలియకపోవడం ఉంటుంది. ముందుగానే 2 గంటల కల్లా అందరూ బయలుదేరేలా ప్రతి గ్రామం నుంచి ప్రణాళిక వేసుకుని కలిసి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, చాలా అనుకోకుండా కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది. రఘురామకృష్ణరాజు గారు వస్తా ఉన్నాడు, బయలుదేరిపోయాడు. ఒక 5-10 నిమిషాలు, 10 నిమిషాల్లో. ఈ సమావేశం సందర్భంగా ఈనాడు ఈ సమావేశంలో పాల్పంచుకున్న జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సోదరులు శ్రీ బండారు శ్రీనివాసరావు గారు, నేటి పరిశీలకులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వలవల బాబ్జీ గారు, రాష్ట్ర తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి శ్రీ ఆకుల రామకృష్ణ గారు, సమయాభావం వల్ల వేదిక మీద ఉన్నటువంటి 50 మంది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు, విచ్చేసిన 50 మంది సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి విషయం మీ అందరికీ తెలిసిందే, ఎన్నికల ముందున్నాం, ఎన్నికల శంఖారావం పూరించాలి. పూరించడానికి అక్కడ శ్రీకృష్ణుల చంద్రబాబు నాయుడు గారు, అర్జునుల పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సమర శంఖారావం పూరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్లమెంట్ జిల్లాలో 25 జిల్లాలు ఉంటే 22 జిల్లాల్లో సభలు పెట్టాలి. తెలుగుదేశం, జనసేన ఉభయలు కలిసి, కూటమి కలిసి సభలు నిర్వహించి ప్రజా చైతన్యం తేవాలి. ప్రజల్ని రేపు ఈ ప్రభుత్వం మీద వైసీపీ రహిత రాష్ట్రం ఏర్పడటం కోసం కంకణబద్దులై ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మొన్న ఆచంటలో, తునిలో, రేపు 20 తారీఖున మండపేటలో, 20 తారీఖున మన జిల్లాకు సంబంధించి ఏదైతే అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉందో 20వ తారీఖున మండపేటలో మధ్యాహ్నం 3 గంటలకి పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన పార్టీల ఆధ్వర్యంలో ఒక భారీ బహిరంగ సభను నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది.